నరుడు ఎవడూ లేడు. మరణం అనేది ప్రపంచంలో ప్రతి వ్యక్తికి సంప్రాప్తమై దేవుడే సిద్ధపరిచినటువంటి మరణం అది. ఆదిలోనే మానవుడైనటువంటి ఆదాముతో చెప్పాడు, నువ్వు మన్నే గనక మన్నైపోదువని. కాబట్టి రంగయ్య మన మధ్యలో ఇప్పుడు మన్నైపోయాడు. రేపు మనం చెప్పలేము, కొంతకాలం కొంత కనపడతాం, కొంతకాలం కొంతమంది కనపడం. మరణం అనేది ఇప్పుడు చాలా భయంకరంగా కూడా ఉన్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో కొంతమంది మంచాన పడి కొంతకాలంలో పెద్దవాళ్ళై జబ్బులు ఉండి చనిపోతున్నారు. ఇప్పుడు ఈ కాలంలో హఠాత్తు మరణాలు ఉదయం చూస్తున్నాము, సాయంకాలం కనపట్లేదు. సాయంకాలం చూస్తున్నాము, ఉదయం కనపట్లేదు. ఇప్పుడు ఎంత భయంకరమైన మరణాలు ఇవి. నేను నిన్న మాట్లాడాను మా తమ్ముడు మౌలాలితోటి. రాత్రి డెడ్ బాడీ వేసుకొచ్చారు. అంటే ఆ కాసం పనకాసం అల్లుడు విషయంలో విషయం అంతా తెలుసుకున్న, అబ్బాయితో మాట్లాడి తెలుసుకున్నా. తెల్లారిన తర్వాత నేను 7 గంటలకు లేవకముందు కబురు చెప్పారు, చనిపోయాడు ఆయన అని. తిరుగుతూనే ఉన్నాడు, టిఫిన్ చేస్తాడు, ఊళ్ళోకి వెళ్తాడు, ఇక్కడ ఉంటాడు, మందిరం ముందు తిరుగుతాడు, ఇంటి ముందు పని చేస్తూ ఉంటాడు. తిరుగు తిరుగుతూనే చనిపోయాడు. ఆయన అసలు జబ్బు ఉందో కూడా మాకు అర్థం కాలేదు ఎవరికి. ఒకవేళ ఉంటే ఉందేమో లోపల జబ్బు, విషయం చెప్పలే బయటికి. అలాగున ఇప్పుడు మరణాలు అందరికీ అలా తయారవుతున్నాయి. అయితే మంచిది, దేవుడిచ్చిన వరం అది, లేదా ఆయన పెట్టిన పని తప్పించుకోలేము. కనుక ఇప్పుడు సహోదరు రంగయ్య కూడా మన మధ్యలో తన యాత్ర లేఖనం ప్రకారం ముగించాడు. వారు తమ విశ్రాంతిలో ప్రవేశిస్తున్నారు అని. అంతేకాకుండా మరి చాలామంది దేవుని మహిమ కొరకై ఆయన పిలుపులో పిలువబడుతున్నారు. కీర్తన 90 అధ్యాయం అంటాడు, మనుషులను మట్టికి మార్చే దేవుడు ఆయన. కాబట్టి ఎవరైనా సరే ఒక దినం మట్టికి పోవాల్సిన వాళ్ళమే. ఇప్పుడు రంగయ్య గారి కూతుళ్లకు, అల్లుళ్లకు, వారి మనవలకు మనవలకు చెప్పే మాట ఏంటంటే మూడే వాక్యాలు. కీర్తన గ్రంథము 146వ అధ్యాయంలో 9వ వచనం. ఇది ఆదరణ కూడిక. ఈరోజు మనకు సంవత్సరం అయితే అది జ్ఞాపకార్థ కూడిక, అంటే ఆయన జ్ఞాపకం చేసుకుంటాం. ఈ దినము ఆదరించాలి, మనం దేవుని వాక్యంతో ఆదరించాలి. చాలామంది చాలా రకాలుగా ఆదరించుకుంటూ ఉంటారు, కానీ ఇది క్రైస్తవ సమాజంలో ఒక క్రమపాటు అన్నమాట. ఇది వాక్యం ద్వారా ఆదరించుకోవాలి మనం. కనుక రంగయ్య కూతుర్లకు ఒక మాట 146వ అధ్యాయం 9వ వచనంలో చక్కగా రాయబడ్డ మాట అది.
యెహోవా పరదేశులను కాపాడువాడు,
యెహోవా పరదేశులను కాపాడువాడు, తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆయన ఆదరించే దేవుడు.
ఆయన తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆయన ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును.
చాలు.
దేవుడు ఏం చేసేవాడంటే తండ్రి లేని వారిని, విధవరాళ్లను ఆదరిస్తాడు. అంటే ఆదరించడం అంటే ఏంటంటే ఏడవద్దు, భయపడవద్దు, బెదిరిపోవద్దు, నేనున్నాను అనేటటువంటి ఆ పలుకును వినిపించేది దేవుడు ఒక్కడే. అలాగే దేవుడు మాట ఇస్తాడు కానీ దాన్ని నెరవేరుస్తాడు. మనిషి మాట ఇస్తాడు కానీ నెరవేర్చలేడు. చాలామంది జీవితాల్లో, కుటుంబాల్లో మనుషులు ఆదరించాలని వస్తారు కానీ ఆదరించలేరు. కారణం ఏంటంటే అది కేవలం తాత్కాలికమైన ఆదరణ మాటలే. కనుక ప్రభు అంటున్నాడు ఇక్కడ, తండ్రి లేని వారైనా సరే నేను మిమ్మల్ని ఆదరిస్తాను. కనుక ఇప్పుడు రంగయ్య లేడు, రంగయ్య కూతుర్లకు ఏమనిపిస్తుంటే మా అమ్మ లేదు, మా నాన్న లేడు, మేము ఎవరికి కనపడాలి, ఎవరితో మాట్లాడాలి, వాళ్ళు ఉన్నప్పుడు వచ్చేవాళ్ళం కదా, మాట్లాడేవాళ్ళం కదా, వారు మా బాధ వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళం కదా, ఒకరికొకరు కలిసి ఆదరించుకుంటూ విషయాలు తెలుసుకొని ఒకరి కోసం ఒకరు సహాయకరంగా ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు వారు ఇద్దరూ లేరు, మేము ఏంటి అనేటటువంటి కొరత కుమార్తెలలో ఉంటుంది. ఇది సహజంగా ఎవరికైనా ఉండేది, అది లేకుండా ఎవరు ఉండరు. ఒక మాట చెప్పాలంటే పెద్ద వయసులో ఉండి చనిపోయినా కూడా మా నాన్న ఉంటే బాగుండు, మా అమ్మ ఉంటే బాగుండు అనేటువంటి ఆలోచన ప్రతి కూతురికి, ప్రతి కుమారునికి వస్తుంటుంది. ఎవరు కూడా భూలోకంలో మా మధ్య నుంచి వెళ్ళిపోతే మాళ్ళే అని అనుకోరు, కానీ ఆ మనిషి ఉంటే బాగుండే అనేటటువంటి అనుభవం అందరికి వస్తుంది. అలాగే మన బొలికొండనుకున్నటువంటి ముగ్గురు కుమారులు ఈ దినం మన మధ్యలో లేకపోవటం అనేది చాలా కొంచెం బాధాకరమైన విషయం. ఆ కుటుంబంలో బొలికొండ గర్భవాసం పుట్టినటువంటి ముగ్గురు కుమారులు కూడా ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు ముగ్గురు చనిపోయారు. ముగ్గురు భార్యలు విధవరాళ్ళై ఇప్పుడు ఉన్నారంటే చెప్పుకోవాల్సినటువంటి ఇది శోకంతో కూడిన విషయమే చెప్పాలంటే కదా. ముగ్గురు మరి ఈనాడు విధవరాళ్ళు వాళ్ళు మిగిలి ఉన్నారు కాబట్టి ఇది కష్టకరమైన విషయమే. అయితే ప్రభు అంటున్నాడు, సరే చేసేదేముంది, మిమ్మల్ని అందరినీ తీసుకునే పుట్టించింది నేనే, తీసుకునేది నేనే, కాబట్టి నేను మళ్ళీ మిమ్మల్ని ఆదరిస్తానని ప్రభు చెప్తున్నాడు. అది ఇంకొక మాట బైబిల్లో ఉంది చూడండి, 27వ అధ్యాయం కీర్తన గ్రంథము 10వ వచనంలో కూడా ఒక మాట ఉంది. దయచేసి అక్కడ ఒక మాట చదవండి, బాగుంటుంది. అక్కడ కూడా కీర్తనలు 27వ అధ్యాయం 10వ వచనం,
నా తల్లిదండ్రులు
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీస్తాడంటున్నాడు.
నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
దావీదు అంటున్న మాట ఇది, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులుగా మనమున్నాం, మన తల్లిదండ్రులు మనకున్నారు, వాళ్ళు మనం విడిచి వెళ్ళిపోయారు. మనం కూడా మళ్ళీ తిరిగి మన పిల్లల్ని విడిచి వెళ్ళిపోతాం. అట్లే మన పిల్లల పిల్లలకు కూడా ఒకరికొకరు విడిచి వెళ్ళిపోయే వాళ్ళమే. ఇక్కడ వేచి కాచుకునే వాళ్ళు ఎవరు లేరు.
కనుక దావీదు అనుభవం చెప్తున్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడుస్తారు అంటే వదిలిపెట్టి వెళ్ళిపోతారు, చనిపోతారు వాళ్ళు. వయసు మార్పుని బట్టు, బలహీనతను బట్టు, ఏదో సందర్భాన్ని బట్టు మరణం అనేది వస్తుంది, అది తథ్యం. కాబట్టి నన్ను మాత్రం దేవుడు జాగ్రత్తిస్తాడు. దావీదుకి నిరీక్షణ ఉంది. ఇంకో మాట నేను చెప్పాలంటే, దావీదుకి నిరీక్షణ కలిగి మాట రాయించాడు ఈ గ్రంథములో అంటే, దావీదు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా మనం చూడొచ్చు. పూర్వకాలంలో క్రీస్తుకు ముందే యెహోవా దేవుని విశ్వాసం ఉంచి లక్ష్యం ఉంచినటువంటి వాడు దావీదు కీర్తనకారుడు. చాలా శ్రమల గుండా బయటకు వచ్చాడు దావీదు. అది ఆయన ఉన్న నిరీక్షణ. అది మనుషులు ఎవరు లేకపోయినా, ఈనాడు నాకు ఎవరు అండ ఆధారం లేకపోయినా నన్ను చారదీసేవాడు ఉన్నాడు అన్నటువంటి నిరీక్షణతో దావీదు తన్ను తాను బలపరుచుకుంటున్నాడు. అలాగే రంగయ్య కుమార్తెలు, అల్లుళ్ళు, ఇంకా రంగయ్యకున్నటువంటి రక్తం సంబంధికులు కూడా ఏమనుకోవాలంటే దేవుడు ఆదరిస్తాడు, చేరదీస్తాడు ఆయన అన్నటువంటి ఆలోచనలు ఉంటే పర్వాలేదు. కానీ మనం దిగులు పెట్టుకొని ఇబ్బంది పడి మళ్ళా మన జీవితాలకు, మన శరీర ప్రాత్మ దేహాలకు మనం నష్టం కలిగించుకునే వారుగా మనం ఉండకూడదు. ఒకరితోనే యాత్ర ముగిసిపోదు, ఒకరి వెంట ఒకరికి యాత్ర ఉంటుంటుంది, ఒకరికొకరు బలం, ఒకరికొకరు ఆధారం. కాబట్టి మనం గమనిస్తూ వస్తే అలాగున దావీదు తన జీవితంలో చక్కని మాట చెప్పాడు. ఇది ఆదరణ. దావీదు తను తను ఆదరించుకుంటున్నాడు. దావీదుని ఎవరు ఆదరించారు ఇక్కడ? దావీదే ఆదరించుకుంది. ఎందుకంటే దావీదుకు భక్తి ఉంది కాబట్టి, దావీదుని మన దేవుడు అద్భుతకరమైన తెలిసినవాడు కాబట్టి దావీదు తను తానే ఆదరించుకుంటున్నాడు. ఇంకో మాట కూడా రాయబడుతుంది. 68వ అధ్యాయం కీర్తన గ్రంథం 5వ వచనం మాట చూడండి. కీర్తన గ్రంథం 68వ అధ్యాయము 5వ వచనంలో చాలా క్లియర్గా దేవుడు రాయించాడు అక్కడ మాట.
పరిశుద్ధాలయమునందుండు
తన పరిశుద్ధ ఆలయమునందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాళ్లకు న్యాయకర్త అయి ఉన్నాడు ఆయన.
దేవుడు తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త అయి.
కాబట్టి తండ్రి లేని వారికి తండ్రి. ఇప్పుడు రంగయ్య కుమార్తెలకు తండ్రి ఉన్నాడు. భూ సంబంధమైన తండ్రి చనిపోయాడు కానీ, లేఖన ప్రకారం మన్ను మన్ను అయిపోయింది. కానీ చావని మరణం కానీ సజీవుడైన దేవుడు, సర్వాధికారి, సృష్టికర్త, ఆకాశ మహాకాశములను సృష్టించిన వాడు, రంగయ్య కుటుంబాన్ని ప్రజ్వలింపజేసి బిడ్డలను బిడ్డలను మనవలను మనవలను సిద్ధపరిచినటువంటి వాడు. ఒకవేళ రంగయ్య పోతాడని సంగతి దేవుడికి తెలుసు కదా, అందుకే దేవుడే ఈ ఇంటికి మిగిలిన కాలం తండ్రిగా ఉన్నాడు. దేవుడే తండ్రి. ఆ తండ్రిని మీరు ఎప్పుడు కూడా ఘనపరిచే వాళ్ళుగా ఉండాలి. మీ తండ్రి అంటే మీకు ఎంత ఆశ ఉందో, మీకందరికీ తండ్రి అయిన దేవుని మీద కూడా మీకు అంత ఆశ ఉండాలి. మీ తండ్రి కోసం మీరు ఎంత ప్రయాసపడి, ఎంత క్రయధనము చెల్లించి ఖర్చు పెట్టి ప్రేమిస్తున్నారో, అలాగే మీ తండ్రిని, మిమ్మల్ని సృష్టించి పుట్టించిన దేవుణ్ణి మీరు అంతగా మీ హృదయంలో స్థానం ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలి.
ఇప్పుడు మీకు కేవలం శరీర సంబంధమైన లేఖనం ప్రకారంగా మట్టి అయ్యేటటువంటి మన్నైన రంగయ్యకే ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే the great చెప్పుకోవచ్చు. మీకున్న ప్రేమ, ఆత్మీయ అనుబంధం, రక్త సంబంధం పుట్టారు కాబట్టి మీ తండ్రి మీద మీకు ఇంత ప్రేమ ఉండబట్టి ఈ కార్యక్రమానికి మీరు ఇంత ఒడిగట్టుకున్నారు. మరి మీ తండ్రికి మీకు తండ్రి అయిన దేవుని కోసం ఎంత ఉండాలా? అందుకే దావీదు తన జీవితంలో తను చక్కగా రాస్తూ వచ్చాడు మాటలన్నింటిలో. ఆయన సహాయకుడు, పరిశుద్ధుడు, ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఉంటాడు. తండ్రి లేని వారికి తండ్రి దేవుడు. ఇప్పుడు ఇంట్లో తండ్రిగా ఉన్నాడు దేవుడు. మీరు ఎప్పుడైనా వచ్చినా మా తండ్రి ఉన్నాడని ఆ ఆదరణతో ఉండండి, ఆ ధైర్యంతో ఉండండి. భూ సంబంధమైన తండ్రి చనిపోయాడు కాబట్టి వాక్యం మాకు ఆ రోజు వాక్యం ఆదరణ కూడికలో వాక్యం సెలవిచ్చింది, మా తండ్రి ఉన్నాడు ఇక్కడ ఇంటిలో. ఎవరైనా సృష్టికర్త అయినా దేవుడు ప్రభైన యేసుక్రీస్తు. మీరు ఆయనతో మాట్లాడచ్చు, ఆయనకి మీరు ఖర్చు పెట్టచ్చు, ఆయన మీరు ఆదరించవచ్చు, ఆయన వైపు మీరు చూడొచ్చు వచ్చినప్పుడల్లా ఇక్కడికి. ఇది గొప్ప రహస్యం. ఇది నిజంగా చెప్పాలంటే ఈ రహస్యాన్ని మనం గుర్తెరిగి జీవించాలి. తండ్రి లేని వారికి, తల్లి లేని వారికి, భర్త లేని వారికి దేవుడే కర్త భర్త, దేవుడే తల్లి తండ్రి. దేవుడు లేనిది మనం ఇక్కడ లేము. ఏది ఉన్నా ఎవరు ఉన్నా మీ తండ్రికైనా మీ తండ్రి బతుకున్నాడంటే మీ తండ్రికి సహాయం దేవుడే. మీ తండ్రి తండ్రి ఏడి లేడు కదా. మరి మీ తండ్రి తండ్రి లేనంత మాత్రాన మీ తండ్రి ఏమైనా ఇబ్బంది పడ్డాడా? ఆయన బాధ ఆయన పడ్డాడు. ఎలాగ బతికాడో మిమ్మల్ని సంరక్షించి పోషిస్తూ వచ్చాడు. వాక్యం ప్రకారంగా మన్నైంది, మంటికి వెళ్ళిపోయింది. కాబట్టి మీరు అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి. మీ తండ్రి అయిన దేవుడు, మన తండ్రి అయిన దేవుడు సర్వాధికారి, మన అందరి కోసం ఉన్నాడు. ఆయన ప్రభు అయిన క్రీస్తు, ఆయన సర్వాధికారి, ఆయన సజీవుడు, ఆయన మరణమై తిరిగి లేచాడు మూడో దినమున. కానీ మన తండ్రి కూడా లేస్తాడు. ఎప్పుడు? దశలకు పత్రికలో ఆ మాట రాయబడుతుంది, ప్రభునందు నిద్రించిన వారు, క్రీస్తునందు ముందు మృతులైన వారు మొదలు లేస్తారట. కడబల శబ్దం మోగినప్పుడు ఆయన నమ్ముకున్న వారు ఆయనతో కూడా ఎంటబెట్టుకుని వస్తాడు భూలోకానికి. అప్పుడు మనం నేను చూడబోతాం ఆయన్ను, రంగయ్యను చూడొచ్చు. ఎప్పుడు తెలుసా? ప్రభువునందు నిద్రించి ఉంటే, క్రీస్తునందు నిద్రించి ఉంటే. కాబట్టి ఈ దినాలలో ప్రభునందు నిద్ర, ప్రభునందు మరణకాలం లేదు. ఇప్పుడు చాలా మందికి ఆ బైబిల్ ప్రసంగం ఉంది అన్నమాట. వారి కాలానికి ముందు వారు పోతున్నారు. ఎందుకంటే చేసే పనులు, పనిబాటలు, లేకపోతే బలహీన అలవాట్లు, నీచపు బుద్ధులు కలిగి రకరకాల మరి బలహీనమైన కార్యాలు చేసి ఆయుష్ని పొడిగించుకోకుండా చనిపోతున్నారు చాలా మంది. నరుని ఆయుష్ 70 సంవత్సరాలు, ఆయుష్ ఉంటే దేవుని చిత్తం అయితే 80 సంవత్సరాలు బైబిల్లో ఉంది.
80, 70 లేకుండా మధ్యలో వెళ్ళిపోతున్నామంటే కారణం ఏంటంటే, వారి కాలానికి ముందు వారు పోతున్నారంటే ఈ చేసే బలహీనమైన చిన్న చిన్న నేరాలను బట్టి కూడా ప్రాణాల మధ్యలో కోల్పోతున్నారు. కాబట్టి ప్రియులారా, ఈ రంగయ్య కుమార్తెకు చెప్పే మాట ఏంటంటే, మీకు తండ్రిగా ఉన్న దేవుడు మీతో ఉంటాడు, మీ అండగా ఉంటాడు, మిమ్మల్ని ఘనపరుస్తాడు, మీకు సహాయపడి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మీ తండ్రికి, మా తండ్రికి, నాకు, మీకు తండ్రి అయిన దేవునితో సదాకాలం ధైర్యపరచబడి ముందుకు మీరు కొనసాగుదురుగాక. అలా కీర్తన 146:9 ప్రకారంగా ప్రభువే మిమ్మల్ని ఆదరించునుగాక.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ.